ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ఏకోననవతితమ శ్లోకే ప్రవిశామః. ఏకోననవతితమ శ్లోకే ప్రవిశామః. నవతి అంటే 90, ఊన అంటే తక్కువ, ఏక అంటే ఒకటి, అంటే ఒకటి తక్కువ, 90 అంటే 89. ఏకోననవతితమ శ్లోకే ప్రవిశామః. ఈ ప్రసార మాధ్యమం ద్వారా అమ్మవారి నామాలను పారాయణ చేసేవాళ్ళు, జపించేవాళ్ళు పుణ్యం పురుషార్థం రెండు సాధిస్తున్నారు. పుణ్యం అమ్మవారు కలిగిస్తున్నారు కనుక, పురుషార్థం సంస్కృత భాషా పరిజ్ఞానం, సంఖ్యావాచకాలు వస్తున్నాయి, ఎలా పదాలు విడదీయాలో తెలుస్తున్నాయి, శ్లోకంలో ఎన్ని పదాలు ఉన్నాయో చెప్పుకుంటున్నాం. ఇంతకంటే ఏం కావాలి సంస్కృత భాషా పరిజ్ఞానం. 89వ శ్లోకంలో శివప్రియా శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. శివప్రియ శివపరా శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. శివప్రియ శివపరా శిష్టేష్ట శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర. శివప్రియ ప్రథమం, శివపరా ద్వితీయం, శిష్టేష్ట తృతీయం, శిష్టపూజిత చతుర్థం, అప్రమేయ పంచమం, స్వప్రకాశ షష్ఠం, మనోవాచామగోచర సప్తమం. సప్తపది అయం శ్లోకః. శివప్రియ, శివప్రియ అంటే శివుడికి ప్రియురాలు. ఎవరండి?
అమ్మవారే కదా శివాని. శివాని నమ శివాయై చ నమ శివాయ, నమః శివాయై చ నమః శివాయ. శివాయై నమః మంగళ స్వరూపిణికి నమస్కారం, శివాయ నమః మంగళ స్వరూపుడికి నమస్కారం. అంచేత అమ్మవారు శివప్రియ, శివుడికి ప్రీతి కలిగించేది. మంగళం అంటే ప్రీతి కలిగిన వారు. శివపర, శివుడి కంటే పరదైవం లేదు అని అమ్మవారు అనేక పర్యాయాలు చెప్పారు. కారణం మోక్షప్రదుడు ఆయన. శివం దదాతీతి శివప్రద. శివపరా, శ్రేష్టమైన శివతత్వాన్ని అనుగ్రహిస్తారు అమ్మవారు. శివుడి కంటే గొప్ప స్థానం, గొప్ప దైవం లేరు. అంటే శివుడి యొక్క ఔన్నత్యాన్ని ప్రతిపాదించారు కనుక అమ్మవారిని శివపర అంటారు. శిష్టేష్ట, శిష్టులు దుష్టులు రెండు రకాలు ఉంటారండి. శిష్టులు దుష్టులు. శిష్టులు శకారం, శిష్టులు శషసాలు శాషాస శాషాస ఉచ్చారణ బాగా ఉండాలి. మనం తెలుగు వాళ్ళం, ప్రత్యేకంగా త్రిలింగ మధ్య భాగంలో ఉచ్చరించబడే భాషను పలుకుతున్నాం. తేనె లొలికే తెనుగు, త్రిలింగ భాష, తేనె వంటి తెలుగు భాష, స్పష్టమైన ఉచ్చారణ ఉండాలి. మనం మాట్లాడే తెలుగు భాషలో 99% సంస్కృత పదాలు ఉన్నాయి. అంటే తెలుగు భాషకు సౌందర్యం సంస్కృత భాష, జీవం సంస్కృత భాష. అందుచేత స్పష్టమైన ఉచ్చారణ ఉండాలి. శాషాస శాషాస. కారణం ఎందుకు చెప్తున్నానంటే ప్రత్యేకంగా ఈ వైవిధ్యం తెలియక సరైన ఉచ్చారణ చేయడం లేదు, చాలా తప్పది. అమ్మవారి నామాలు సరైన ఉచ్చారణతో పలికితేనే పుణ్యం పురుషార్థం. శిష్టేష్ట, శిష్ట అని అంటే శాస్త్రములందు విధింపబడిన కర్మలను చేయువారు శిష్టులు. వేదశాస్త్రములలో ఏవైతే మనకు విహిత కర్మలు చెప్తున్నారో ఆ విహిత కర్మలను చేయవలసిన కర్తవ్యాన్ని మనం నిర్వహించినట్లయితే వాళ్ళు శిష్టులు అంటారు. శిష్టాచార సంపన్నులు అంటుంటారు. ఇది లేనివాడు దుష్టులు. అంచేత శిష్టులంటే అమ్మవారికి ఇష్టం. శిష్టులంటే అమ్మవారికి ఎవరంటే శిష్టులు? మనమందరం శిష్టులమే, మనమందరం శిష్టులమే. ప్రతిరోజు అమ్మవారి నామాలు చదువుతున్నాం, ధ్యానం చేస్తున్నాం, అంతరార్థం తెలుసుకుంటున్నాం, విశేషమైన బీజాక్షరాలతో జపం చేస్తున్నాం. ఎందుకంటే శిష్టత్వం ఎక్కడొస్తుందండి? అదే శిష్టత్వం పరిపూర్ణంగా మనలో ఉన్నది. మనం అంటే అమ్మవారికి ఇష్టం, అమ్మవారు అంటే మనకిష్టం. శిష్టేష్ట, శిష్టులపై ఇష్టం కలిగిన వారు కనుక శిష్టేష్ట.
ఆచారపరాయణులు అంటే అమ్మవారు చాలా ఇష్టం. శిష్ట పూజిత పక్కనే చెప్పారు, అద్భుతమైన నామం శిష్ట పూజిత. శిష్టులు అమ్మవారిని పూజిస్తారు. దుష్టులు ఎందుకు పూజిస్తారు? నాస్తికులు, హేతువాదులు, భగవంతుడి యందు విశ్వాసం లేని వాళ్ళు, వాళ్ళు పూజిస్తారా? పూజించరు. కానీ పూజించే పరిస్థితి వస్తుంది, ఎప్పుడప్పుడు వస్తుంది. అప్పుడు పశ్చాత్తాపం కలిగినా ఉపయోగం లేదు. వయస్సు గడిచిపోతుంది, మంత్రాన్ని ఉచ్చరించే శక్తి పోతుంది, దంతాలు ఊడిపోతాయి, స్పష్టమైన ఉచ్చారణ ఉండదు, చూపు తగ్గుతుంది, వినికిడి తగ్గుతుంది, వృద్ధాప్యం వచ్చేస్తుంది, శరీరం వణుకుతుంటుంది. అప్పుడు అమ్మవారి మంత్రాలను ఉచ్చరించే శక్తి కలగదు. శక్తి ఉన్నప్పుడే, బలం ఉన్నప్పుడే, మనోబలం ఉన్నప్పుడే, దేహబలం ఉన్నప్పుడే, అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉన్నప్పుడే మనం అమ్మవారి నామాలను జపించాలి, ధ్యానించాలి, కీర్తించాలి, పారాయణ చేయాలి. అందుచేతనే శిష్ట పూజిత. శిష్టులే అమ్మవారిని ఎప్పుడు పూజిస్తుంటారు. అమ్మవారిని పూజించిన వాళ్ళు రెండవ రకం, వాళ్ళ గురించి మనకు అనుకోక్కర్లేదు. శిష్ట పూజిత. ఇంకా అప్రమేయ, నా ప్రమేయ అప్రమేయ, నా ప్రమేయ అప్రమేయ. ప్రమేయ అంటే ప్రమాణం. ప్రమాణాలు నాలుగు రకాలు: ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం, శబ్ద ప్రమాణం, ఐతిహ్య ప్రమాణం. ప్రమాణం అంటే ఒక ఆధారం. ఇది ప్రామాణికమా అంటుంటారు. అంచేత ప్రమాణం అనేది ప్రకృష్టం మానం ప్రమాణం, ప్రకృష్టం మానం ప్రమాణం, సంపూర్ణంగా గౌరవించబడేది ప్రమాణం. అందరూ అంగీకరించవలసిందే, అందరూ ఆమోదించవలసిందే, కాదని చెప్పడానికి వీల్లేదు. అది ప్రమాణం. ఈ ప్రమాణం 5 రకాలు. మొదటిది ఏమిటి? అనుమాన ప్రమాణం. పెద్దల వల్ల అనేక సద్విషయాలు విని దాన్ని బట్టి ఊహించి అమ్మవారి యొక్క తత్వాన్ని మనం అర్థం చేసుకుంటే అది అనుమాన ప్రమాణం. ఇంకా ఉపమాన ప్రమాణం. అమ్మవారు పరమేశ్వరుడు ఎంత గొప్ప మంగళకరుడో అమ్మవారు కూడా అంత మంగళకారిణి అని పరమేశ్వరుడితో పోల్చి ఉపమించి మనం చెప్పుకుంటున్నాం కనుక ఉపమాన ప్రమాణం వస్తుంది అక్కడ. ఇంకా శబ్ద ప్రమాణం. సంస్కృతికాలే శబ్దగత. మంత్రాలను ఉచ్చరిస్తున్నాం, నామాలు ఉచ్చరిస్తున్నాం, అందులో ప్రతి అక్షరంలోనూ అమ్మవారు ఉన్నారు. శబ్దగత, వాగ్రూపిణి, అది ప్రమాణం. అంతర ఐతిహ్యం. ఇతిహాసాలు ఏమిటి? రామాయణ భారతాలు. రామాయణంలో శ్రీరామచంద్రుడు అమ్మవారిని ఆరాధించాడు.
సీతాదేవి గంగాదేవిని గంగానది దాటేటప్పుడు గంగాదేవికి నమస్కరించి గంగను పూజించింది అమ్మవారు, సీతామ్మవారు. మహాభారతంలో ద్రౌపదీదేవి అమ్మవారిని ఆరాధించారు. పాండవులు దుర్గాదేవిని ఆరాధించారు కురుక్షేత్రానికి ముందు. శ్రీరాముడు ఆశ్వయుజ మాసంలో అమ్మవారిని ఆరాధించి శరత్కాలంలో యుద్ధానికి వెళ్ళారు. అంచేత అమ్మవారిని ఆరాధించిన వాళ్ళు ఎవరున్నారు? ప్రమాణాలన్నీ ఇతిహాసాల్లో ప్రమాణాలు ఎన్నో ఉన్నాయి అమ్మవారిని ఆరాధించారని చెప్పడానికి. ఇలాంటి ప్రమాణాల ద్వారా అమ్మవారిని తప్పకుండా మనం ఊహించగలం, అమ్మవారి యొక్క తత్వాన్ని తెలుసుకోగలం. కానీ ఎంత గొప్పవాళ్ళైనా ఇలాంటి వాటి చేత కూడా తెలుసుకోలేరట. కారణం ఏమిటి? అమ్మవారు సాటి లేని ప్రమాణం కలిగిన వారు. బ్రహ్మాది దేవతలే అమ్మవారిని తెలుసుకోవడానికి ఎంతో కష్టపడుతుంటారు, మనమెంత. కానీ అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్పనిసరిగా అమ్మవారి యొక్క తత్వాన్ని మనం తెలుసుకోగలం గనక ప్రమాణము లేని ప్రామాణికత్వం కూడా అమ్మవారిని గోచరింపు చేయదు కనుక అటువంటి విశిష్టమైన తత్వం కలిగిన అమ్మవారికి నమస్కారం అని చెప్పారు. అప్రమేయ. ఇంకా ఇంకో నామం ఏమిటి? స్వప్రకాశ, స్వయం ప్రకాశం. స్వయం ప్రకాశం, అమ్మవారి ప్రకాశం అమ్మవారే కల్పించుకున్నారు. అమ్మవారికి ఎవరైనా ప్రకాశం ఇచ్చారా? సూర్యుడికి ప్రకాశం ఎవరు ఇచ్చారు? అమ్మవారు ఇచ్చారు. చంద్రుడికి ప్రతిఫలన కాంతిని ఎవరు ఇచ్చారు? అమ్మవారు ఇచ్చారు. కానీ అమ్మవారు స్వయం ప్రకాశ స్వరూపిణి. అమ్మవారు అందరికీ శక్తిని ఇస్తున్నారు, అమ్మవారు అందరికీ ప్రకాశిస్తున్నారు కనుక అమ్మవారు స్వయం ప్రకాశ స్వరూపిణి. స్వప్రకాశ మనోవాచామగోచర, అవాంగ్ మానస గోచర అంటారు వేదంలో చెప్తుంటారు. అవాంగ్ మానస గోచరాయ నమో నమః. శక్తి స్వరూపం అవాంగ్ మానస గోచరం, వాక్కులకు మనస్సుకు అందని రూపం, విశిష్టమైన రూపం అవాంగ్ మానస గోచరమైన రూపం కనుక మనః వాచాం అగోచర, మనస్సుకు కానీ వాక్కులకు కానీ గోచరం కానీ అద్భుతమైన మహత్వం కలిగిన వారు అమ్మవారు కనుక అవాంగ్ మానస గోచర మనోవాచాం అగోచర. ఓం ఐం హ్రీం శ్రీం శివప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శివపరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శిష్టేష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శిష్టపూజితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అప్రమేయాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం స్వప్రకాశాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మనోవాచామగోచరాయై నమో నమః.